అఫిలియేట్ మార్కెటింగ్ అంటే చాలామంది మైండ్లో ఏంటంటే, మేడం రెఫర్ చేసి ఎర్న్ చేయాల్సిందే కదా, వేరే వాళ్ళకి మనం రెఫర్ చేస్తేనే మనకి ఇన్కమ్ వస్తుంది కదా అనేసి చాలా మందికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఫస్ట్ అది నేను క్లారిటీ ఇస్తాను. First of all affiliate marketing అంటే ఏంటంటే అండి, ఒక కంపెనీ ప్రోడక్ట్ని మనం ప్రమోట్ చేసి సోషల్ మీడియా కానీ ఆఫ్లైన్లో కానీ మనం ప్రమోట్ చేసి అర్నింగ్స్ అనేవి చేస్తాం. సో దానికి ఒక ప్రాసెస్ అనేది ఉంది. That is lead generation, conversion, follow up and automation process. ఈ 4 స్టెప్స్ అనేది ఫాలో చేస్తాము. మీ చుట్టాలకో, మీ ఫ్రెండ్స్కో, లేకపోతే మీ నేబర్స్కో మనం ఇక్కడ రెఫర్ చేయాల్సిన అవసరం లేదండి. వాళ్ళని రెఫర్ చేయకుండా కూడా మనం ఈ ప్రాసెస్ ద్వారా ఇక్కడ అర్నింగ్స్ అనేది చేస్తాము త్రూ అఫిలియేట్ మార్కెటింగ్. ఓకే, ఇక్కడ మీకు చైన్ సిస్టమ్ ఉండదు, టీమ్ బిల్డ్ చేయడం ఉండదు, ప్రతి నెల ప్రోడక్ట్ సేల్ చేయడం అనేది అట్లాంటివి ఏమి ఉండవండి. అది నెట్వర్క్ మార్కెటింగ్లో జరుగుతాయి కానీ అఫిలియేట్ మార్కెటింగ్లో జరగవండి. ఓకే, అండ్ అఫిలియేట్ మార్కెటింగ్లో ఇంకొక ప్లస్